అందరికీ నమస్తే. జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ అకాల మరణం తర్వాత అతని భార్య అయిన మాగంటి సునీతని ఎమ్మెల్యేగా అక్కడ పోటీ చేయమని బీఆర్ఎస్ అధిష్టానమే నిర్ణయించడం జరిగింది. కానీ ఈమె పోటీని అసలు కాంగ్రెస్ జీర్ణించుకోలేకపోతుంది. పొన్నం ప్రభాకర్ తెలంగాణలో ఒక మంత్రిగా అయి ఉండి కూడా భర్త చనిపోతే రాజకీయాలు ఎందుకు, అది మొత్తము ఒక బాధపడుతున్నా కూడా ఆమెపై విమర్శలు చేస్తుండు. భర్త చనిపోతే భార్యలు పోటీ చేయదు అసలు. మన దేశంలో ఎక్కడైనా కూడా చాలామంది అకాల మరణం సంభవించిన తర్వాత 100కు 99% వాళ్ళ భార్యలే నామినేషన్ వేసి మళ్ళీ పోటీ చేయడం జరుగుతుంది. ఇది మన దేశంలో మనం మహిళకు ఇచ్చే గౌరవము. ఆ విధంగా అని చెప్తే ఇప్పుడు మాగంటి సునీత మీద ఇంత అసలు కాంగ్రెస్ సోషల్ మీడియా ఏ విధంగా దుష్ప్రచారం చేస్తుందంటే భర్త చనిపోతే అసలు పోటీ చేయదనే విధంగా ఆ కామెంట్లు కానీ, ఒక ఆ చనిపోయి కూడా ఒక 4-5 నెలలు కూడా కాలేదు, ఆమెను ఒక భయంకరంగా బాధ పెడుతున్నారు ఆ కామెంట్ల ద్వారా. ఒక పొన్నం ప్రభాకర్ అదేవిధంగా ఎంతోమంది కూడా అసలు భర్త చనిపోతే పోటీ ఎందుకు అనే విధంగా అర్థం వచ్చే విధంగా మాట్లాడుతున్నారు. నిజానికి అట్లంటే రాజీవ్ గాంధీ 1991 మే 21 ఆ రోజు చనిపోయిన నెల రోజులు గడవక ముందే soniagandhi పార్టీని మొత్తం తన గుప్పెట్లో పెట్టుకుంది. ఆమె ఇతర దేశానికి చెందిన మహిళ అయినా కూడా భర్త చనిపోతే అందరూ ఏమనుకున్నారు, ఇంకా soniagandhi ఇటలీకి పోతుందని అనుకున్నారు. కానీ ఇక్కడ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ ఎక్కడ చేజారిపోతుందని ఆమె గుప్పెట్లో ఆమెనే ఆధిపత్యం వహించింది. అట్లాంటి ఇప్పుడు మాగంటి సునీత పోటీ చేస్తే మీరు విమర్శిస్తున్నారు కదా, భర్త చనిపోయిన నెల రోజులు కూడా కాకముందే soniagandhi మొత్తము ఆ కాంగ్రెస్ పార్టీని మొత్తం తన గుప్పెట్లో పెట్టుకుంది. దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి అసలు? ఆ విధంగా అని చెప్తే భర్త చనిపోతే పోటీ చేయదంటే soniagandhi కూడా పోటీ చేయదు కదా. soniagandhi పోటీ చేస్తూనే ఉంది, గెలుస్తూనే ఉంది మొత్తము. తర్వాత చనిపోయిన తర్వాత రెండు సార్లు అధికారంలోకి వచ్చింది. అయినా కూడా ఇప్పుడు జూబ్లీహిల్స్కి వచ్చే వరకల్లా మాగంటి సునీతపై భర్త చనిపోతే అసలు పోటీ చేయొద్దు, బాధపడుతూ ఉండాలని ఒక విచిత్రమైన వాదనలు కాంగ్రెస్ నాయకులు చేస్తున్నారు, కార్యకర్తలు చేస్తున్నారు, కాంగ్రెస్ సోషల్ మీడియా గిటం చేస్తుంది. భర్త చనిపోతే భార్యలకు టికెట్ ఇవ్వడం మన దేశంలో సాంప్రదాయం. మనము మహిళని గౌరవించే పద్ధతిలో అదొక భాగము. మీరు కనుక ఇప్పుడు జూబ్లీహిల్స్కు పోటీ చేస్తున్న సునీతని మీరు విమర్శిస్తే ఇప్పుడు soniagandhi కూడా అంతకంటే ఎక్కువ విమర్శించాలి. భర్త చనిపోయిన నెల రోజులు కూడా కాకముందే ఆమె మొత్తం కాంగ్రెస్ని మొత్తం తన గుప్పెట్లో పెట్టుకుంది. ఆమె వేరే దేశానికి చెందిన మహిళ, అందరూ పోతారు అనుకున్నారు, కానీ ఆమె పోలేదు, ఎక్కడ ఇటలీకి పోలేదు, ఎక్కడ కూడా పోలేదు. కాంగ్రెస్ని అధికారంలోకి తీసుకురావాలని ఆమె ప్రయత్నించింది.
మన దేశంలో మహిళలకు ఎంత గౌరవం ఉంది, దీని ప్రకారంగానే ఇప్పుడు మాగంటి సునీత కూడా పోటీ చేస్తుంది. మహిళని ఎదుర్కొనే శక్తి ఉంటే ఎదుర్కోవాలి, కానీ ఈ విధంగా మాట్లాడి బాధ పెట్టడము చాలా బాధాకరము. ఎంతోమంది కాంగ్రెస్లో కూడా ఎంతోమంది అకాల మరణం చెందితే వాళ్ళ భార్యలకు టికెట్లు ఇచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. అట్లంటే వాళ్ళపై కూడా బురద జల్లితే ఎట్లుంటుంది? భార్య పోటీ చేస్తుంది, ఆమె అదృష్టం ఉంటే ఆమెకు ప్రజలు ఓట్లు వేసి మంచి మెజార్టీతో గెలిపిస్తే ఆమె గెలుస్తుంది, లేకుంటే లేదు. అంతేగాని భర్త చనిపోతే అసలు పోటీ చేయొద్దనే మాటలు అసలు మంచి పద్ధతే కాదు. అసలు మీరు soniagandhiని విమర్శించినట్లే, ఇప్పుడు మాగంటి సునీతని విమర్శించినట్లు కాదు, మీరు soniagandhiని విమర్శించినట్లే. soniagandhi కూడా తన భర్త చనిపోయిన తర్వాత పోటీ చేసింది, గెలిచింది, కాంగ్రెస్ని అధికారంలోకి తీసుకొని వచ్చింది. ఇప్పటికీ కాంగ్రెస్ ఈ విధంగా ఉందంటే దానికి కారణం soniagandhi. Rahul Gandhi ఇంకా హ్యాండిల్ కూడా చేస్తలేడు. ఇప్పటికన్నా తెలంగాణ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఆమెపై బురద జల్లడం మానేసుకోవాలి.